Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. ఈరోజు శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నేనైతే పూజ చాలా బాగా చేసుకుంటున్నాను. పూజకు సంబంధించిన విషయాలన్నీ ఇందులో షేర్ చేసేస్తాను. ఇంకా ముందు రోజే హౌస్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకా పప్పులైతే నానబెట్టేస్తున్నాను. ఏదేమైనా పండగలకి స్పెషల్ పిండి వంటలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు కూడా నానబెట్టేశాను. శనగపప్పు, మినపప్పు, మినపగుళ్ళు, పొట్టు పెసరపప్పు అండ్ ఫైనల్లీ శనగలు, ఇవన్నీ నైటే టెన్ థర్టీ టు లెవెన్ ఆ టైంకి నానబెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మనం త్రీ దాటిన తర్వాత ఎప్పుడైనా సరే మంచిగా క్లీనింగ్ చేసేసుకుని పిండి వంటలు అనేది రెడీ చేసేసుకోవచ్చు. అంతే కదండి, మినపప్పు మినపగుళ్ళు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ బియ్యం మినపగుళ్ళు కలిపి నానబెడదాం బూరెలకి అనుకున్నాను. మళ్ళీ ఎలా వస్తాయో ఏంటో అని చెప్పేసి సపరేట్గా బూరెలకి మాత్రం మినపగుళ్ళు నానబెట్టి గారెలకైతే మినపప్పు నానబెట్టేశాను. ఇంకా ఇదంతా అయిన తర్వాత శనగలు కూడా చాలా తక్కువే ఉన్నాయి. యాక్చువల్లీ తెచ్చిన పొట్లం ఎక్కడ పెట్టేశానో ప్యాకింగ్స్ కనిపించలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి శనగలు తెచ్చేసుకుని నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ కట్టుకోవాల్సిన చీర, అమ్మవారికి కట్టాల్సిన చీర, ఇంకా అమ్మవారు రూపం, ఇంకా గుండె సూదులు ఇవన్నీ తెప్పించాము. అవన్నీ కూడా ఒకే చోట పెట్టుకున్నాను, హడావులు లేకుండా. ఇంకా డబుల్ మీట్ గమ్ము ఇవన్నీ. ఇంకా మేమైతే త్రీకి లేచామండి. త్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ ఫైవ్కి లేచి కడదాం అనుకున్నాము, ఇంకా లేట్ అయిపోతుందని త్రీకి లేచి ఫ్రెష్ అయిన తర్వాత అమ్మవారిని అలంకరించాము. నిజంగా మనసుకి చాలా హాయిగా అనిపించిందండి. చాలా నిండుగా కూడా ఉన్నారు మా అమ్మవారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ముందు రోజు పడుకునేసరికి ట్వెల్వ్ ట్వంటీ అయిందండి ఆల్మోస్ట్. మేము ఇంకా సరే అని చెప్పేసి మార్నింగ్ లేచి అమ్మవారిని రెడీ చేసేసిన తర్వాత ముందు రోజు నైట్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా నేనైతే అందంగా ముఖానికి పసుపు కూడా రాసుకున్నాను, లక్ష్మీదేవిలా ఉండాలి కదా ఆ రోజు. ఇంకా ఫైనల్లీ పప్పులు అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ త్రీకి లేచి ఫైవ్ వరకు అయితే మాకు అమ్మవారిని అలంకరించడం సరిపోయింది. ఇంకా క్వార్టర్ టు ఫైవ్ ఆ టైంకి నేను పిండి వంటల దగ్గరికి అయితే వచ్చేసాను. ఆల్మోస్ట్ నాకు ఇందులోనే టూ అవర్స్ అలా పట్టింది. ఇంకా అన్నీ కూడా ద పర్ఫెక్ట్గా నానాయి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి హడావుడి లేకుండా చాలా మంచిగా నీట్గా అయితే చేసుకున్నాను. పూజా వీడియో అయితే నిజంగా చాలా మనసుకి తృప్తిగా అనిపించింది. ఎస్పెషల్లీ మా శ్రీవారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఒక విషయం చెప్తున్నాను, మీ అందరికీ వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఎవ్వరూ బలవంతం పెట్టట్లేదు. అండ్ మా శ్రీవారు వస్తూ వస్తూ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చామంతి పూలు కూడా తీసుకొచ్చారు.
ఇంట్లో వైఫ్ పూజ చేసుకుంటుందంటే హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా తీసుకురావాలంటే వాళ్ళు వెళ్ళి తీసుకొస్తేనే కదా. ఫైనల్లీ మా బుడ్డిది కూడా సిక్స్ కల్లా లేచింది. నేను కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ టైంలోనే లేచింది. మనకి అవసరం ఉన్నప్పుడు, మనకి పని ఉన్నప్పుడే పిల్లలు లేస్తారు కదా. మార్నింగ్ స్కూల్కి వెళ్ళమన్నప్పుడు అట్లీస్ట్ ఎయిట్కి లేవమన్నా అస్సలు లేవరు. కార్తీక్ కూడా లేచాడు, పడుకోడాడు ఇవాళ హాలిడే అంటే పడుకుని పోయాడు. ఇంకా నేనైతే హారిజ్ ప్రిపేర్ చేద్దామని ఒక గిన్నెలో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే పెట్టేశాను. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేసేటప్పుడు ఇంకా హడావుడి వస్తుందని శారీ కూడా కట్టేసుకుని ఇంకా పైన యాప్రోన్ అయితే కట్టుకుని పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా చింతపండు గుజ్జు కూడా తీస్తున్నాను, ఎందుకంటే పులిహోర అనేది మనకి పెద్ద టాస్క్ కదా. సో అది పర్ఫెక్ట్గా అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ అన్ని వంటలు పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. యాక్చువల్లీ ఈ వంటలన్నీ అత్తయ్య గారితో చేపిద్దాం అనుకున్నాను, బట్ అత్తయ్య చాలా కొంచెం స్లోగా చేస్తారు, స్పీడ్గా అయితే బాగుంటుంది కదా. చాలా టేస్ట్గా చేస్తారు, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. కానీ ఇంకా అత్తయ్యకి అయితే చాలా నీరసంగా ఉంది, అసలు హెల్త్ బాగాలేదు. ఇంకా అంతసేపు స్టవ్ దగ్గర ఉండడం కష్టమని చిన్న చిన్నగా నాకు హెల్ప్ చేయి సరిపోతుంది అత్తయ్య ఈసారికి అని చెప్పేసి చెప్పడంతో అత్తయ్య కూడా ఓకే అన్నారు. నాకు కావాల్సినవన్నీ అందిస్తూ ఉన్నారు. ఇంకా పూజ విషయానికి వస్తే తర్వాత స్టెప్ మాట్లాడుకోవచ్చు. ఇంకా పిండి వంటలు అయితే ఫస్ట్ నేను లేచి లేవగానే రైస్ కడిగి పెట్టేశాను పులిహోరకి. ఇంకా పాలు మరగబెట్టేసి పరమాన్నానికి చేసేసాను. తర్వాత హారిది ప్రిపేర్ చేశాను. ఇంకా చింతపండు గుజ్జు అప్పుడే మామూలుగా తీసుకుని నేనైతే పోపులు కూడా ఇవన్నీ తీసేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. చాలామంది నైట్ పూర్ణం చేసేసుకుని ఇలా ఉంచుతారు కదా, అది చాలా తప్పు నా ఉద్దేశ ప్రకారం. ఎందుకంటే ట్వెల్వ్కి ముందు చేసినా సరే అది త ముందు రోజు కిందే లెక్క వస్తుంది కదా మనకి. ఒక half an hour one hour late అయినా పర్వాలేదు, నెక్స్ట్ డేనే చేసుకునే అమ్మవారికి ప్రసాదాలు పెట్టుకోవడం అనేది నా ఒపీనియన్. ఫైనల్లీ మా వారు తాలికలు కూడా చాలా బాగా చేశారు. నాకు లేట్ అయిపోతుంది కొంచెం హెల్ప్ చేస్తావా అంటే సరే అని చెప్పేసి తను కూడా ఫ్రెష్ అయిపోయి తాలికలు అయితే చేసి ఇచ్చారు. నేనైతే ఇంకా తాలింపు అంటే పులిహోరకి పోపు ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అలా సాగింది. చాలా హెల్ప్ చేశారు పూజ దగ్గర కూడా, సర్ది సర్దేటప్పుడు కానీ లైక్ అది అవి ఇవి అందించడం కానీ ఇలా షేర్ చేశారు. బట్ ఆయన అయితే వీడియో షూట్ చెయ్యలేదు. ఇంకా రైస్ అయితే వాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టి కొంచెం సాల్ట్, పసుపు, కరివేపాకు వేసి గుజ్జు కూడా యాడ్ చేసి ఒక్కసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపు కూడా వేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పులిహోర అయిపోయింది కదా, ఇంకా వండిన ఆ రైస్లోది కొంచెం పెరుగన్నానికి తీసాను. అమ్మవారికి పెరుగు దద్దోజనం అంటే చాలా ఇష్టం అంట. యాక్చువల్లీ.
పెసరపప్పు బియ్యం కలిపి చక్కెర పొంగల్ చేస్తారు కదా, అలా చేద్దాం అనుకున్నాను. బట్ అస్సలు టైం కుదరలేదు. ఇంకా బెల్లం హారతి కూడా చేసేసాను. పెరుగన్నం కూడా దద్దోజనం రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది. అమ్మయ్య, అక్కడికి మూడు పిండి వంటలు మూడు వంటలు అయిపోయాయి. ఇంకా పిండి వంటల సంగతికి వస్తే గారెలు బూరెలు ఇవన్నీ వేయాలి కదా అని చెప్పేసి వాటికి కూడా పప్పు నీట్గా అత్తయ్య వాష్ చేసి ఇచ్చేసారు. ఇంకా శనగపప్పు బెల్లం కలిపి నేనైతే పూర్ణానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇదంతా చాలా ఫుల్ వీడియో అయిపోయింది నాకు. పరవన్నానికి ఆవు పాలు కూడా స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా గారెలకి పిండి తీసేసుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే మనం ఒక్క చేత్తోనే రైట్ హ్యాండ్తో మాత్రమే గారెలు వేయాలి. ఫైనల్లీ బెల్లం గారెలు అయితే వేసేసుకున్నాను. పాకం కూడా చాలా తిగ్గా అయితే పెట్టుకున్నాను. ఆ గారెలు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. చాలా ఫాస్ట్గా వేసేసాను. విత్ ఇన్ వన్ అవర్లోనే నాకు వంటలన్నీ అయిపోయాయి. ఇంకా వన్ అవర్ చక్క పెట్టుకోవడం ఇలా సరిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అలా అవుతుంది. ఇంకా మూడు రకాలైతే అయిపోయాయి. ఇంకా బెల్లం గారెలు గారెలు వేసేసిన తర్వాత ఆ బూరెలు కూడా వేయాలి కదా. ఈలోపు అత్తయ్య పూర్ణం అయితే తయారు చేసిస్తున్నారు. నా ఫేస్ చూసారు, అప్పటికే చాలా స్వెట్ పట్టేసి చాలా ఇదిగా అయిపోయింది. సిక్స్ కల్లా ఎండ చాలా దారుణంగా వచ్చింది ఆ రోజు. అస్సలు ఉండలేకపోయాం కిచెన్లో. నేను లాస్ట్ ముందు వీడియోలో చెప్పాను కదా ఎలా ఉండాలో ఏంటని, బట్ ఆ అమ్మ దయ వల్ల ఏదో రకంగా అయితే అయిపోయింది. మీ ఇంట్లో మీరు పూజా విధానం ఎలా చేసుకున్నారు జస్ట్ చిన్నగా అయితే కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ తర్వాత జల్లెడతో అయితే వేసాను. ఇంకా ఇంట్లోకి అమ్మవారికి తీసేసిన తర్వాత అత్తయ్య అయితే పూర్ణాలు చేసేసి ఇచ్చేసారు. చాలా చిన్న చిన్నగా చేసాము, ఎందుకంటే పెద్ద బూరె అనుకో పిల్లలు తినేసి వేస్ట్ చేసేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంకా బెల్లం గారెలు కూడా అయిపోయాయి. నార్మల్ గారెలు కూడా వేసేసాను. ఇంకా పునుకుల కోసం అయితే ఇంకా ఇప్పుడు బూరెలు అయితే వే పిండి కూడా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా పునుకుల కోసం పెసరపప్పు అయితే గ్రైండర్ చేసేసాము. ఇంకా ఫైనల్లీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటే చప్పున నేనైతే అత్తయ్యకి ఇచ్చేసి బౌల్స్లోకి అయితే తీసే అత్తయ్య నేను దేవుడి దగ్గర పెట్టేసుకుంటానని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా అన్నీ కూడా రూమ్లో పెట్టేసుకున్నాను అనుకో, ఇంకా ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా తర్వాత ఏదైనా ఎంగిల్ అయినా మనకి ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఫైనల్లీ ఇలా చాలా సింపుల్గా చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో మా ఇంట్లో తీయాలి, బట్ ఈ ఇయర్ మా ఇంట్లో చేసుకుంటున్నాను కదా, అమ్మ వాళ్ళు కూడా పైన చేసేసుకుంటున్నారు. ఆ పూజా విధానం కూడా మీతో షేర్ చేస్తాను. ఫైనల్లీ బొమ్మ రెడీ చే అంటే అమ్మవారిని అలంకరించేసిన తర్వాత ఇంకెలాంటి పూజ దగ్గర నేను అస్సలు సర్ది పెట్టుకోలేదు. ఇంకా పీటలు అయితే వెండి కోటింగ్ పీటలు వస్తున్నాయి కదా, సో అవే తెచ్చుకున్నాము. ఇంకా శనగలు కూడా పచ్చి శనగలు పెట్టాలి అమ్మవారికి అని చెప్పేసి పచ్చి శనగలు, ఇంకా నైవేద్యానికి అయితే ఉడకబెట్టిన శనగలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా బూరెలు కూడా నేనే వేసుకున్నానండి, ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి అనిపించింది. అత్తయ్యని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనిపించింది. అత్తయ్యని వేసేయమంటే అన్నీ రెడీ చేసి చాలా చక్కగా ఇస్తారు, బట్ ఇంకా నీరసంగా ఉన్నప్పుడు మనకి తప్పదు కదా అని చెప్పేసి నేనైతే చేసుకున్నాను. ఇంకా వెండి పీటనైతే ఇలాగ పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ కవర్తోనే పెట్టుకుందాం అనుకున్నాను, బట్ అది పర్ఫెక్ట్ అనిపించలేదు నాకు, ఇలానే తృప్తిగా అనిపించింది. అందుకనే యాక్చువల్లీ ఈ వీడియో ఎవరు షూట్ చేస్తున్నారంటే మా వారు షూట్ చేస్తున్నారు. నేను ఎలాంటి వీడియో తీసుకోలేదు. పొట్టి వీడియో తీసుకోవా మరి, లాస్ట్ ఇయర్ వీడియో ఉందన్నావు కదా అని చెప్పేసి ఆయనే గుర్తు చేశారు. ఇంకా కలసంలో పోయడానికి మాత్రం ఒక ఇత్తడి చమ్ము తీసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఫ్రెష్గా ఉన్న వాటర్, అంటే మనం ఎలాంటి వాటర్ అయితే తాగుతామో అలాంటి వాటర్ మాత్రమే నేను అమ్మవారికి కూడా యూజ్ చేశాను. కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక వన్ రూపీ కాయిన్, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే రెండు రెండు చప్పున ఎండు ఖర్జూరం ఇలాంటివి వేసుకుని మనం ఒక పువ్వు కూడా వేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫోర్ పీసెస్ కింద అయితే మడత పెట్ ఫోల్డ్ చేసి ఇలా సమోసా షేప్లో అయితే చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి అని చెప్పేసి కొంచెం వాటర్ తీసి మొక్కకేసి తర్వాత మళ్ళీ నేను కొబ్బరికాయ తీసుకుని మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఒకటి మూడు పేటలు లేదా తొమ్మిది లేదా పదకొండు పేటలతో ఒక తమలపాకు అయితే కట్టి కలశానికి కట్టాను. ఫైనల్లీ నేనైతే నా అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. మధ్యలో నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం లేదు, అందుకని అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే పెట్టుకుని సో అటు ఇటు ఏనుగులు కూడా పెట్టుకుని పిండి వంటలన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. నా పూజా విధానం ఎలా అనిపిస్తుందో లాస్ట్ వరకు చూసి మీ అందరికీ నచ్చితేనే కమెంట్ చేయండి. యాక్చువల్లీ శారీ అయితే ఈసారి అస్సలు కుదరలేదు. చాలాసార్లు వెళ్ళాను షాప్కి, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ టైమ్స్ వెళ్ళాను. లాస్ట్లో నాకు నచ్చిన శారీ, నాకు నచ్చిన కలర్ అయితే వచ్చింది. ఇంకా అంతకు మించి హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. ఫ్రూట్స్ అన్నీ కూడా డాడీ తీసుకొచ్చారు. ఫ్రూట్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసి బొట్లు పెట్టేసి అక్కడ పెట్టేశాను. ఇంకా పైన ఎలా యథావిధిగా దేవుడి దగ్గర దీపం పెట్టేసుకుని ఇంకా నేనైతే పూజకి సిద్ధం అయిపోయాను. ఇంకా ఫైనల్లీ దీపారాధన చేసుకున్నాను. మా వారైతే ఆ స్తోత్రాలు అయితే చదువుతున్నారు. ఇంకా వెండి పువ్వులతో పూజ చేసుకున్నాను. ఏ పూజ చేసుకున్న తొలి పూజ విఘ్నేశ్వరుని ప్రార్థించిన తర్వాతే మనం పూజ అనేది స్టార్ట్ చేస్తాం కదా. నా దగ్గర వెండి విగ్రహం చిన్నది వినాయకుడిది ఉంది. సో ఎన్ని ఉన్నా సరే ఆ పసుపు వినాయకుడిని చేస్తేనే పూజకి అందంగా ఉంటుంది. సో పసుపు వినాయకుడిని చేసి బెల్లం ముక్క ఆ దేవుడికి ప్రసాదం కింద నైవేద్యం చెల్లించి విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుని కలసారాధన చేసుకున్న తర్వాత నేను పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇక మా వారు వచ్చేసి ఇక్కడ పాపని చాలా జాగ్రత్తగా కూర్చోమ్మా అని చెప్పేసి చెప్తున్నారు. అది వింటదా, నా మీద డాడీ మీద అక్షింతలు వేసి దాని మీద అక్షింతలు వేసుకుని ఆశీర్వాదం చేసుకుంటుంది. సో తనని కూడా ఆశీర్వాదం చెయ్యండి మమ్మీ అని చెప్పేసి అడుగుతుంది. ఫైనల్లీ ఇంకా దీపం వెలిగించేలోపు ఇంకా కొంచెం ఆవు నెయ్యి మధ్య మధ్యలో వేసుకుని నేనైతే పూజ చాలా నిండుగా చేసుకున్నాను. పక్కనే కొంచెం ఆవు పాలు కూడా పెట్టుకున్నాను. యాక్చువల్లీ చలివిడి వడపప్పు చేస్తారో లేదో నాకు కూడా గుర్తులేదు. సో ఆ ఒక్కటి కూడా నేను స్కిప్ చేశాను. అదే చిన్న వెలుతు కింద అనిపించింది నాకైతే. మా మమ్మీ అయితే చేసుకుంటే మంచిదే, చలివిడి వడపప్పు పానకం ఎలాంటి పూజలైనా పెట్టుకోవచ్చు, తప్పలేదు. సరే నీకు తెలియదు కదా, ఈసారికైతే ఓకే పర్వాలేదు, చాలా బాగా చేసుకున్నామని మా ఆంటీ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు చాలా మురిసిపోయారు. ఈ ఒక్క గంట మా శ్రీవారు కాస్త పంతులు గారిలా మారారండి. చాలా హ్యాపీగా అనిపించింది. నా పక్కన ఆయన పంచ్ కట్టుకుని కూర్చుని అలా చదువుతుంటే పూజ ఇంకా ఇంకా చేసుకోవాలి అన్నంత తృప్తిగా అనిపించింది. మా వారి కళ్ళల్లో కూడా చాలా హ్యాపీనెస్ చూశాను. అదేంటో తెలియదు కానీ ప్రతి శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు ఆ స్మైల్ ఇవ్వరు. ఈసారి చాలా నిండుగా చేసుకున్నావు. వరలక్ష్మీదేవి నీలో ఉందో అమ్మవారిలో ఉందో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది పొట్టి అన్న. మన ఆడవాళ్ళకి మన శ్రీవారు మెచ్చుకుంటే అంతకు మించి హ్యాపీ ఏముంటుంది ఇంకా మీరే చెప్పండి. ఇంకా మా వారు ఒక్కొక్క అష్టోత్తరం చదువుతుంటే నేను ఒక్కొక్క వెండి పువ్వు అయితే అమ్మవారి దగ్గర వేసుకున్నాను. ఫైనల్లీ అంతా అయిపోయిన తర్వాత కొన్ని అక్షింతలు పూలు తీసుకుని చేతిలో పట్టుకుని ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ మా వారు ఫైనల్లీ నేనైతే ఐదు రకాలే వండుదాం అనుకున్నాను. నాకే తెలియకుండా పదకొండు రకాలు అయితే అయిపోయాయి. బట్ మూడుకు మించి మన స్తోమతకి తగ్గట్టు ఎన్నైనా వండుకోవచ్చంట. ఫైనల్లీ అమ్మవారికి ప్రసాదాలు అన్నీ చెల్లించేసిన తర్వాత బ్యాంగిల్స్ కూడా తాంబూలాలు ఇవ్వడానికి తెచ్చాను. అవి కూడా ఒక ప్లేట్లో పెట్టేశాను. ముత్తైదువుకి తాంబూలాలు ఒక బ్లౌజ్ పీస్, ఒక రెండు తమలపాకులు, ఒక చెక్క, రెండు అరటిపళ్ళు, ఒక పదకొండు రూపాయలు, ఒకటి లేదా రెండు చామంతి పువ్వులు, ఒక డజన్ గాజులు. డజన్ ఇవ్వకపోతే ఒక హాఫ్ డజన్ అయినా గాజులు ఇచ్చుకోవచ్చు. అంత కూడా ఇవ్వలేకపోతే ఒక రెండు గాజులైనా ఇచ్చుకోవచ్చు. ఎవరి స్తోమతకి తగ్గ వాళ్ళు చేసుకోవాలి. ఎవరో ఏదో ఆర్భాటాల కింద చేశారని అస్సలు చేసుకోకూడదు. మనకున్న దాంట్లో చేసుకోవడంలో తప్పులేదు ఏ పూజ అయినా. నాకైతే ఇలా అనిపించింది. ఫైనల్లీ మా వారితో తోరం అండ్ అలానే కట్టించేసుకున్న తర్వాత రూపు మాత్రం ఈవినింగ్ కట్టించుకుందామని ఇంకా ఊరుకున్నాను. అంటే అప్పుడే పూజ అయ్యింది కదా, నాకు కూడా తెలియదు పూజలోనే కట్టుకోవాలంట. మా మమ్మీ తాంబూలం వచ్చి ఇచ్చినప్పుడు చెప్పారు. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంక ఈవినింగ్ కట్టించుకో అన్నారు. ఫైనల్లీ మా వారితో ఆశీర్వాదం తీసుకున్నాను. మా వారు ఒకటే చెప్పారు, ఎవరో ఏదో అనుకుంటున్నారని నీ ఎదుగుదలని ఆపుకోకు, నువ్వు ఏదనుకుంటే అదే చెయ్యాలి, త్వరలోనే ఆ కోరిక కూడా నెరవేరాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, నన్ను హ్యాపీగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని దీవించారు. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మొదటి తాంబూలం తల్లికి ఇస్తే అంతకు మించి ఏముంటుంది చెప్పండి. ఇంకా మా మమ్మీ పూజ కూడా అప్పటికి ఇంకా అవ్వలేదు, జస్ట్ రెడీ అయ్యారు. మమ్మీ ఫస్ట్ తాంబూలం నీకు ఇద్దాం అనుకుంటున్నాను, తీసుకో మమ్మీ అని చెప్తే, ఎప్పుడు పెళ్ళైన దగ్గర నుంచి మమ్మీకి ఇస్తున్నాను ఫస్ట్ తాంబూలం, ఇంకా అందుకని చెప్పేసి మా మమ్మీకి ఇచ్చేసాను తాంబూలం. తర్వాత మా ఆంటీ వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ ముగ్గురికి ఇచ్చిన తర్వాత వాళ్ళ ముగ్గురు నాకు కంటికి రెప్పలా చూసుకుంటారు, నాకు ముగ్గురు తల్లులు కాబట్టి. ఫైనల్లీ వాళ్ళ ముగ్గురికి ఇచ్చిన తర్వాత మా సిస్టర్ వాళ్ళకి, మా వదిన వాళ్ళకి అందరికీ ఇచ్చేసాను. నేను కూడా తాంబూలాలు తీసుకోవడానికి అయితే వెళ్ళాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూజకి అది వెళ్ళాము. మా మమ్మీ అయితే నిజంగా లక్ష్మీదేవిలా వచ్చారు, చాలా నిండుగా అనిపించింది.
మా మమ్మీ వాళ్ళ పూజ కూడా లాస్ట్లో షేర్ చేస్తాను, వచ్చేయండి. అంతేకాదండి, ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ జరిగింది. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. మా బుడ్డి దానికి వాయినం ఇచ్చాను. నాకు మమ్మీ కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి నాకు కూడా ఇస్తావా అలా అని అడిగింది. నిజంగా మా ఇంటికి లక్ష్మీదేవి వచ్చి అడిగిందేమో అన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యి దానికి మాత్రం ఫస్ట్ అయితే ఇచ్చేసాను. తర్వాతే మా మమ్మీకి కూడా ఇచ్చాను, చెప్పకపోవడమే. కాకపోతే దాన్ని పక్కన పెడితే ఫస్ట్ అయితే తల్లికి వాయినం ఇచ్చేసాను. ఇంకా ఆంటీ వాళ్ళు వచ్చారు. ఇంకా ఫైనల్లీ మా వదిన కూడా పిలిచిన వెంటనే వచ్చింది కాబట్టి తనకు కూడా ఇచ్చేసాను. యాక్చువల్లీ ఒకే ప్లేట్లో అన్నీ సర్ది పెట్టుకుందాం అనుకున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇచ్చినప్పుడల్లా మా వారు పసుపు కుంకుమ ఇస్తున్నావా, శనగలు ఇస్తున్నావా అని వీడియో షూట్ చేసినప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ శనగలైతే ప్యాకింగ్ చేయడం మర్చిపోయాను. ఇచ్చేటప్పుడే మా వారు గుర్తు చేశారు. సంపూర్ణంగా తాంబూలాలు అయితే ఇచ్చేసాను. ఫైనల్లీ నాకు వచ్చిన తాంబూలాలు కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో అయితే వేసుకుని దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాంగిల్స్ అవి సపరేట్ చేసుకుందామని చెప్పేసి, మనకిచ్చిన వాయనం ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు కదా అని. ఇంకా ఫైనల్లీ అంతా అయిన తర్వాత నేనైతే భోజనం అక్కడే చేసేస్తున్నాను అమ్మవారి దగ్గర. యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు మేము అందరం కలిసి తిందాం అనుకున్నాము. ఇంకా అత్తయ్య ఇక్కడే పూజ చేసుకున్నావు కదా, ఇక్కడే తినేయమ్మా అని అనడంతో ఇంకా మా వారు కూడా అదే చెప్పారు, ఆంటీ వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇంకా నేనైతే అక్కడే కూర్చుని కొంచెం పులిహోర, బూరెలు, గారెలు ఇవన్నీ కూడా కానిచేస్తున్నాను. ఇంకా మా బుడ్డిదానికి వాయనం ఇవ్వడం చూడ ఎందుకు లాస్ట్లో ఎడిట్ చేశానంటే మీరందరూ బుడ్డదాని కోసం అన్న వెయిట్ చేసి చూస్తారని లాస్ట్లో అయితే చేశాను. ఇంకా ఫైనల్లీ గుమ్మం దగ్గర నుంచి లోపలికి తీసుకొచ్చాను. ఆల్రెడీ అప్పటికే పసుపు రాసి పారాని పెట్టేసుకుంది. నేను కూడా అలా లైట్గా రాసి కొంచెం అలా ఒక రెండు గాజులు వేసి గంధం బొట్లు అండ్ అలానే కుంకుమ బొట్టు పెట్టాను. పెట్టిన తర్వాత మమ్మీ నాకు ఇచ్చే మమ్మీ తాంబూలం అని చెప్పేసి అడుగుతుంది. గంధం పెట్టాను. పెట్టిన తర్వాత నాకు కూడా బొట్టు పెడతావా అంటే బొట్టు పెడతాను మమ్మీ అని చెప్పేసి చెప్పింది. ఇంకా దానికి కూడా ఒక తాంబూలం అయితే ఇచ్చేసాను. రెండు చేతులు పట్టమంటే రెండు చేతులు పట్టింది. నాకు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తావంటే మా వారు తీసుకోకూడదు అలా పిల్లల దగ్గర అన్నారు. బట్ ఆశీర్వాదం తీసుకొని కానీ కిస్ చేస్తాను అని చెప్పేసి కిస్ చేశాను. నాకు కూడా కిస్ పెట్టింది. మా ఇంటి బుడ్డి మహాలక్ష్మి ఇది. నిజంగా చాలా అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు పుడతారంట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో నా కోరిక ఇలా మా పిల్లకి మా ఇంట్లో చేయాలి అని. ఫైనల్లీ మా ఇంట్లో నాతో పాటు మా బుడ్డిదానికి కూడా తోరం కట్టేశాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను పైకి. అప్పటికే వాళ్ళ పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నారు. చాలా బాగా డ్రాప్ చేసి శారీ అయితే కట్టారు. ఇంకా నేను ఎప్పుడు ఇంట్లో ఎలా అయితే సర్దుతానో అంతకు మించి డబల్ సర్దింది మా చెల్లి ఐడియాతో. చాలా బాగుందండి. సేమ్ అనుకోకుండా ఇద్దరం ఒకలాగానే సెట్ చేసాం. ఏదైనా ఒక తల్లికి ఇద్దరు కూతుర్లు ఉంటే ఇద్దరు ఆలోచనలు ఒకలాగే ఉండాలని లేవు అని అనుకుంటాం కదా, కానీ మా ఇద్దరు ఆలోచనలు ఒకలాగే ఉన్నాయి చూడండి. నేను కూడా ఇలా వాటర్ దియాస్లో అలా చేశాను, చెల్లి కూడా అలానే చేసింది. యాక్చువల్లీ ఇద్దరికి తెలీదు ఒకరికొకరు అలా చేసుకుంటామని.
ఫైనల్లీ చాలా మంచిగా అనిపించింది. మా మమ్మీ కూడా పదకొండు రకాలు వండారు. ఇంకా కొంచెం కొంచెమే వండుకున్నాం మేము కూడా. ఫైనల్లీ ఇవన్నీ కూడా చాలా మంచిగా సెట్ చేశారు. కింద సర్దడం అంతా మా మమ్మీదంట, పైన బొమ్మ అలంకరించడం అంతా మా చెల్లిదంట. ఫైనల్లీ ఇక్కడ ఇద్దరు చిన్న మహాలక్ష్మీదేవిలా మా చెల్లి ఎంత క్యూట్గా రెడీ అయిందో. ఇంకా మా మమ్మీ మా చెల్లి చాలా బాగా రెడీ అయ్యారు. నేనైతే చాలా సింపుల్గా రెడీ అయ్యాను. అంత హెవీ శారీ కూడా క్యారీ చేయలేకపోయాను నేనే కుక్ చేసుకోవడం వల్ల. ఇంకా ఫైనల్లీ ఈవినింగ్ అయితే అయిపోయింది. అయిన తర్వాత నేను దీపారాధన చేసుకోవడానికి హౌస్ మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇంకా మళ్ళీ పొద్దుపోతుందని చెప్పేసి రూప్ అయితే యాక్చువల్లీ మా వారు లేరు, బయటకు వెళ్ళారు. వచ్చేసరికి లేట్ అవుతుంది, వన్ అవర్ అలా పట్టేస్తుంది అన్నారు. ఇంకా అప్పటికి సెవెన్ ఎయిట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా కట్టేసుకున్నాను. ఎక్కడో చిన్న ఫీల్ వచ్చింది, పెళ్ళైన దగ్గర నుంచి అతనే కడుతున్నారు రూపు అని చెప్పేసి. అన్నీ మనం అనుకున్నట్టే జరగాలంటే జరగవు కదా, కొన్ని కొన్ని వాటికి అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పేసి ఫైనల్లీ నేను కట్టుకున్నాను. జస్ట్ ఆయన వచ్చారు. చూసారా ఎంత ట్విస్టో, వన్ అవర్ వరకు రాని మనిషి నేను కట్టుకున్న తర్వాత వచ్చారు. ఫైనల్లీ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత కూడా షేర్ చేస్తాను, కుదిరితే టెంపుల్లో షూట్ చేస్తాను. ఇంకా ఇంట్లో దీపారాధన అయితే చిన్నగా చేసేసుకున్నాను ఆ విఘ్నేశ్వరుడు. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆవు పాలతో పేటకం అయితే కదిపేస్తాను. Thank you so much for.